ఏందిరా మా యవ్వ పప్పాయి పండ్లు తీసుకొచ్చింది ఈ ముసలి. సో ఇది మా అవ్వ అయితే కనుక నా దగ్గర పొద్దున్నే 1400 డబ్బులు తీసుకొని పోయి సంత చేసుకొచ్చింది. అంటే ఒక 500 చేసింటుంది, మిగతా 900 దొబ్బేసింటుంది.
500 లెక్క చేయి, లెక్క సార్లే. నువ్వు 500 అంటున్నావు.
అవు, 500 లెక్క సరిపోదు, సరిపోదు.
500 చాలుతుందా?
1400 ఇచ్చి 1400 ఖర్చు పెట్టుకుంటే వచ్చాది.
ఇంకా 1400 ఖర్చు పెట్టింది అది.
ఏంది మా ఇది 1400?
అన్నీ కానొస్తుంది బయటికి. కేజీ బియ్యము ఆండా 75 రూపాయలు.
అందుకోసం నేను లడ్డు పంపించేది, నమ్మకం లేక. మా ఇదో ఏంటంటే కాసరకాయలు, దీనిలోనే మా యవ్వ కాకరకాయలు కూడా అంటారు.
అదే నువ్వు పోయి అడుగు పోయి. మీరు పోతే 100 రూపాయలు ఇస్తావు, నేను 80 రూపాయలు తెచ్చిన,
ఓ అబ్బాయి ఏం మిగిలించుకొచ్చిందిరా మా యవ్వ.
20 రూపాయలు మిగిలినది.
నిన్నే పంపించాలని అయితే బేరవానికి బాబానికి వస్తుంది మా ముసలిది.
లే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో ఏంటంటే కనుక రోజుకో వీడియో తీసి పెట్టడానికి నాకు ఎలాంటి బరువు కాదండి. మహా అయితే రోజుకో వీడియో తీసి పెట్టానంటే నెలకు వస్తుంది ఒక 2 అంటే $300 వచ్చినా ఒక 20,000 డబ్బులు వస్తుంది ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే కనుక వీళ్ళు కాయలు తినేటోళ్ళు ఎక్కువ, కాకరకాయలు కాదు, వాళ్ళు వేరే కాయలు తింటారు, తలకాయలు బెల్ల.
ఎర్రకాయలు నువ్వు అది ఇప్పలేకుండావే నువ్వు.
ఓ లేదు మా, నాకేమన్నా అలవాటేమ్మా.
అది ఎట్లా తిప్పుతున్నావు?
బట్టలు అయితే దబక్కి నిప్పుకుంటా
బట్టలు తిప్పుతావు ఎరీనా.
చూసుకో. ఇదో ఇవి బా దాని దగ్గర రా చూపెట్టరా. మా యవ్వ ఫేవరెట్ కాకరకాయలు ఇవి. కుక్కలు కూడా తినవు మా ఊర్లో అయితే, మా యవ్వ తింటుంది సిగ్గు లేకుండా.
కుక్కలు తినవు.
సో ఇవి మీరు కూడా తింటారంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎట్లా తింటారో కూడా చెప్పండి. ఎందుకంటే మొన్న రాజ్మా అని అది తీసుకొచ్చిన కదా నీకు, ఎప్పుడు మనం తినలేని, అది ఎట్లా చేసుకోవాలో ఇద్దరు ముగ్గురు చెప్పినారు నాకు.
అవు.
ఉడకబెట్టుకో, ఉప్పు కారం వేసుకో, ఉల్లిపాయలు వేసుకో, తరుక్కో, తెల్లవాయలు వేసుకో అట్లా.
తెలవాలు వేసుకో. అవులే.
సో ఇది కూడా మీరు ఎట్లా తింటారో చెప్పండి. కాసరకాయలు తెచ్చుకుని ముసలిది, దీంతో పాటుగా పప్పాయలు తీసుకొచ్చింది. కుక్కలు కూడా తినవు దీనిలో కూడా. అమ్మో ఇట్లాంటి పప్పాయలు తింటే పోతారు మా తొందరగా.
నాకు కాదురా, చిట్టికి.
వానికి కూడా పెట్టాకుమా
వానికోసం రోజు ఒకటి తినమని డాక్టర్.
బొప్పాయినా? ఓహో, ప్లేట్లెట్లు తక్కువ ఉన్నాయని
రోజు ఒకటి, రోజు ఒకటి, రోజు ఒకటి.
రోజు ఒకటి పప్పాయి పెట్టమన్నారా? సో 3 పప్పాయిలు.
3 కేజీలు వేసుకొచ్చిన.
ఒరే ఖచ్చితంగా మోసం చేస్తారా ముసలిది, డౌటే లేకుండా.
ఓ అబ్బా, ఏమి 5 కేజీలు తూకం వేసుకొని వచ్చిన.
బియ్యం ఏంది బొక్క ఈడ 5 కేజీలు కూడా తేలే. ఎన్ని 5 కేజీలకి ఎంత అయింది? 500 అవుతుంది.
75 రూపాయలు కేజీ, 75.
ఐదు అదే ఇంకా 500 కూడా కాలే. 5,035, 350. ఈ సంత బొక్క ఇదంతా కలిపి కూడా 300.
ఓ అమ్మ, ఏమన్యాయం వచ్చిందిరా నీకు?
నాకేమన్నీ ఏమొచ్చా?
యా అన్ని గడ్డ తెలుస్తుంది.
ఇద్దో కేజీ నూనె 70 రూపాయలు.
ఎట్టున్నాయి? అదా 115.
అది ఒక 100 అనుకో.
ఆహా, అనుకో.
బిల్లు ఉంది కదా మా కాడ, ఎందుకు అంత భయం?
బిల్లు ఉంది చూసుకో, బిల్లు ఉంది చూసుకో. నేనా
నూనె 115. ఉండు, ఎవరు నమ్మకాలు పోతున్నాయి ముసలోళ్ళ మీద.
నమ్మకాలు పోతాయి నీకు.
నీ 1400 లక్కిచ్చి నువ్వు 750 రూపాయలు సంత చేసుకొచ్చి 700 రూపాయలు దుబ్బెచ్చి ఏమన్నా బతికేదేనా?
700 దొబ్బేసినారా?
ఇంకా ఏంది దో దారా దగ్గర దో ఇదో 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 బియ్యము 4 కేజీలు.
ఆ బియ్యం ఒక కేజీ ఉన్నాయిలే. ఎన్ని కేజీలు? ఇంకా కేజీ మళ్ళీ లెక్క చేసుకున్నా.
సరే, ఒక 750కి 75 కలిపితే ఎంత అవుతుందిరా? 825. అంటే 600-700 దొబ్బేసింది. ఉమా, చిన్నప్పుడు అంటే ఏదో దొబ్బేసినట్టు దొబ్బేసినావు మా సొమ్ము.
వదిని. ఈ పండ్లకు 50, 150.
ఇప్పుడు కూడా పండ్లకు 50 రూపాయలు. ఎందుకంత?
అవంట.
20 రూపాయలకు కేజీ మా. మేము 20 సార్లు తిన్నాము.
3 కేజీలు నేను రమ్మన్నా, నీ రమ్మంటారు పో.
I mean అడుగు చెప్తాది. మేము మనం తినలేమా పాప?
ఇన్ని ఏడాది ధర్మాసుపత్రికి అన్నీ తూకం వేసుకొచ్చిన.
100 సార్లు. ఇవన్నీ కలిపి అంతే మొత్తానికి మోసం చేసింది, మొత్తానికి మోసం చేసింది ముసలిది.
కాకరకాయలు 100 రూపాయలు. కాకరకాయలు లెక్క అయ్యాయి.
కనీసం వారం వచ్చాయి.
ఇంకా నెల పని అడగం.
ఓయబ్బా, ఈ డైలాగు. ఒరే, మొన్ననే ఆ వారానికి ఒకసారి మొన్న 500, ఆ వారం 500, ఈ వారం 1400.
డైలాగ్ లాగద్దు. నిజమే. అంటే
దొబ్బేదల్లా దొబ్బుతూనే ఉంటుంది.
ఏం చెప్పినా?
దక్క నాయే నా సొమ్ము.
ఇప్పుడు చిట్టుకి 800 పెట్టినా ఆ లెక్కలోనే.
వాడు నాకు 400 తీసుకున్నాడు కదా ఇప్పుడే.
800 ఇచ్చిన. ఆ డాక్టర్కు 200, మాతలకు అద పట్టించుడి 660 రూపాయలు మాతలు.
సరే సర్లే, ఇంకా అవన్నీ చెప్పుకోకూడదు.
800 లెక్క దాచి ఇచ్చిన, డాక్టర్కు 200.
ఇంకా ఇంకా నేను చూపించే గుండె ఐదు వచ్చావు. సో మొత్తానికైతే మా అయ్య మొత్తానికి సంత పేరుతో 1400 ఇచ్చి పంపించాక 800 ఖర్చు పెట్టి 600 దొబ్బేసింది.
ఎట్టింటి మిగులుతుంది ఇంకా లెక్క నాకు? 600. ఇలా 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 నాయన ఇచ్చినాడు చిట్టుకి 800 ఆసుపత్రి. ఇలా నాయనలా తెచ్చి గుంతొంటి ప్లేస్ వచ్చి ఇచ్చినాడు.
ఓమా, ఏం చూపెట్టాలి మా?
అన్నీ చూపి.
ఇంకా తెల్లగడ్డలు ఉల్లిగడ్డలు చూపెట్టాలి వాళ్ళు ఎప్పుడు చూడనివా? రా బా చూపించారా దగ్గర రా దా.
అదే నువ్వు చెప్తున్నావు అదే.
ఏదో మా అయ్య చూపించాలంటే చెప్పు మా. ఏంది ఎంత చెప్పాలి మా, నాకు బాధలో ఉంది అమ్మా. నేను ముసలోళ్ళు మోసం చేయొచ్చునా?
5 కేజీలు బియ్యం ఇవి మాకు. చూడి.
ఇప్పుడు కోతి వచ్చి తీసుకుపోవాలి చూడు, భలే ఉంటుంది. నాకు భలే హ్యాపీగా ఫీల్ అవుతుంది.
కోసేస్తాది.
నేను పెద్ద కోతి వచ్చి రెండు ఎత్తుకుపోవాలా?
ఇగో కందిబ్యాళ్ళు అర్ధ కేజీ.
అన్నీ కలిపి 350 ఆడ బిల్లు చూసినా.
చూసావు, అందుకే బిల్లు కూడా తెచ్చిన చూడు, ఇవన్నీ తీసుకొచ్చుకున్నాం.
బిల్లు లేకుంటే మళ్ళీ బయటపడుతున్నా దొంగ. బిల్లు ఉంది కాబట్టి బయటపడింది.
నిజమే.
ఏ కాదమ్మా, ఏందో
ఇది చూడు, ఇవన్నీ మందులు
ఎవరివిమా ఇది?
చిటికానికి.
హిమాలయ మందులా? సబ్బులు వాడతారు కదరా, ఇది హిమాలయ మందులు.
పసిరికలకు.
ఆహా, ఏమిటి తాతండు నిన్న ఆ దరిద్ర కూడా దగ్గు మందు నేను 2 మూతలు తాగినా. అబ్బా దిమ్మ తిరిగింది మా.
ఎంతైనా ఒకరి మందు ఒకరు తాగొచ్చు దగ్గు మందులు.
ఒకరి మందు ఒకరు తాగొచ్చు మా, కానీ దగ్గుకు ఒక మూత తాగినాక 4 గంటలు గ్యాప్ ఇచ్చి ఇంకొక మూత తాగాలంట. ఇంత ఉంది అండి అది. నేను 2 మూతలు ఒకేసారి తాగానా, రోజు ఒక 4-5 గంటలు నిద్రపోతే మహా అంతమంది నిద్ర కూడా రాదు. అట్టనేది 12 వండుకొని 10 దాకా నిద్ర మెలుగు రాలే. లేచినాక ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి ఒకటేమని, నీళ్లు దాహం ఎత్తున్నాయి. ఓమా 15 లీటర్లు నీళ్ళు తాగినా నిన్న బిందె బిందె నీళ్ళు రాత్రికల్లా ఎన్ని నీళ్లు తాగుతున్నా అది ఇంకా లేస్తే కళ్ళు తిరుగుతాయి, పడుకుంటే బాగుంటుంది, లేచి కళ్ళు తిరుగుతున్నాయి మబ్బు అంటే మంద అయిన వాళ్ళ లెక్క.
బిందె నీళ్ళు. అవులే.
ఒరే వరుణు నేను దగ్గుమంది అయినాను రా అని చెప్పినా రాత్రి వరుణ్ గాడు వచ్చింటే
నాకు వచ్చి ఏం చెప్పిన అనుకున్నావు?
ఉరునాడు వచ్చి నాయనా దగ్గు మందు తాగి మందు కయ్యిపోయి ఇట్టి
ఆ, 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 ఆ. అంటే వరుణ్ నేను దగ్గు ఏం నాయనా ఏమైంది నాయనా నీకు అన్నాడా? అంటే నేను అది మందు ఆయన లేరా దగ్గు మందు ఆయన అంటే మందు అయినావా, మందు అయినావా నువ్వు అంటే ఒరే మందు కాదురా దగ్గు మందు.
దా వీడైతే
ఉండు వరుణు, నేను రాత్రి దగ్గుమందు మూత తాగాలంటే 2 మూతలు తాగినా నాకు దిమ్మ తిరిగి ఎట్లంటే మందు అయిన వాళ్ళకి ఇలాగే ఉంటుందేమో మేబీ బహుశా ఇబ్బంది పడతానా నేను, సరేనా?
ఎవరు?
నేను ఈ పొద్దుటి నుంచి ఎందుకా అది మందు అయినా నేను పొద్దున రాత్రి తాగినా కైపు దిగట్లే నాకే.
ఎప్పుడు? ఎందుకు? ఎవడు? ఎప్పుడు? ఎవరికి? నీకా? ఎందుకు నాన్న?
ఎందుకా అదేంది నాకేం చెప్పాలరా, దగ్గు మందు అని తాగినా మూత తాగాలంటే 2 మూతలు తాగినా కళ్ళంతా ఇట్ట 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 తిరుగుతుంది, అందుకని కూర్చొని మాట్లాడతానా. బాగా చూసుకుంటావు నువ్వు నన్ను? ఎట్ట చూసుకుంటావు?
బాగా చూసుకుంటా.
ఏమేం చేస్తావు?
నాన్న మందు కాస్తున్నాను.
నాన్న మందు అవుతాడని చెప్తావు అందరికీ? అటు చెప్పాకురా, నేను తాగిన దగ్గు మందు, మందు కాదు. ఏం మందు?
దగ్గు మందు.
దగ్గు మందు. దగ్గు మందుకి మందానికి తేడా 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 ఉంది రే. చెప్పు.
ఇద్దరు మందు అయ్యి కొట్లాడుతున్నారు.
అవునా, చెప్పు తీసుకొని కొట్టు కొడుకుని. ఒరే మందు కాదురా దగ్గు మందు రా.
నాకేం తెలుసు.
దగ్గు మందు అని చెప్పాడు.
నాకు దగ్గుమంది అని చెప్పినాడు. దగ్గుమంది తాగి ఊగుతున్నామంట.
వచ్చినాయలే
ఏం మాటలు చెప్తాడులే వచ్చి.
సాయంత్రం వచ్చినాడు. సో మొత్తానికైతే కనుక ఏం లేబ్బా, లడ్డు లేకైతే కనుక చాలా బోర్ కొడుతుంది జీవితం.
నాకు ఆ లడ్డు నింటే నేను ఆ లడ్డు పోకపోదు, సరుకులల్లా బాగా తీసుకొచ్చి ఇంటోటి పెట్టుకోకుండా తెచ్చేస్తాను నేను.
ఇచ్చి దండిగా ఇచ్చా అది, ఎందుకంటే లడ్డుకు 1500 డబ్బులు ఇచ్చినానంటే ఇన్ని తీసుకొచ్చి పెడతా అది, ఎందుకంటే కకృతి పడదు కదా.
తీసుకొచ్చేస్తాను ఇంట్లో. ఇంక నాకు ఇవాళ దిక్కేదే అసలు ముందు.
ఎందుకు తెలుదులే, బాగా దొబ్బేయచ్చని మచ్చ తెలిసింటారు ముసలిదాన్ని.
ఎంత బేసు అసలు ఛార్జీకి 20 రూపాయలు మిగిలింది నాకు, 20 ఛార్జీకి.
ఎవరికి? చంద్రాన్ని ఇచ్చిన 4000 ఏం చేస్తున్నావు?
4000 అంటే సిటీ 4000 ఇచ్చినాడు.
4000 ఇచ్చినాడు ఇంతకీ? ఏమన్నా కట్ చేస్తున్నాడా?
4000 ఇచ్చినాడు. 4000 ఇచ్చే వానికి ఆసుపత్రికి మొన్న ఒక 1000, మొన్న ఒక 500 వానికి విట్టేసిన అప్పు తీసుకొచ్చి. చచ్చిపోతాడు అంటంటే రాణించిన 2000 తీసుకొచ్చి ఆటోకు 500 బాడిగ ఇచ్చి వేసుకొని పోయినాం.
మళ్ళీ అప్పు కూడా తీసుకొస్తున్నావా?
నీ అమ్మ ఒక రూపాయి ఇయ్యలే.
ఆహా
ఆ లెక్క ఎక్కుంటే వచ్చింది, అది లెక్క దాడు అప్పు కట్టింది అది.
ఆహా. సో ఇది ఒక్క నెల అది కట్టింది, మరి పోయిన నెల ఏం చేసినావు?
పోయిన నెల ఏంది ఏం కాదురా అటు నెల నెల అట్టలే కాదురా ఒరే కాదురా సబ్బులకు నూనెలకు.
అటుపోయిన నెల ఏం చేసినావు అంటావు? కాదు, ఒక్క నెలన్న ఎప్పుడైనా నాకు చూపించినా ఒక రూపాయి అన్న నువ్వు దగ్గర తెచ్చినది కాదు. ప్రతిదీ సబ్బులకు నూనె నువ్వు తెచ్చుకుంటున్నావా?
నేనే అడుగు, ఇది మేము లడ్డుని అడుగు చెప్తాను, నూనె నేనే తెచ్చుకుంటా, ఫోన్ చేయి లడ్డుకు చెప్తాం.
ఉండు ఉండు ఉండు, ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా, ఆగు, ఫోన్ చేస్తా, ఆగు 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 ఆగు, అయ్యిందిలేంగా, ఉండు ఉండు
అదే చెప్పు నూనె
ఉండు ఉండు ఉండు. లడ్డు మా యవ్వ సబ్బులు నేను సొంతగా డబ్బులు ఇచ్చిన దాంట్లో నువ్వు కొనుక్కొచ్చున్నావా లేకపోతే ఈమె సొంతంగా కొనుక్కొచ్చుకుంటుందిరా?
చెప్పు.
నేనే మైసూర్ శాండల్ తీసుకొచ్చిస్తాను.
మైసూర్ శాండల్ నువ్వు తెచ్చిచ్చావా?
నేనే తెప్పించిస్తాను. ఇంట్లో కూడా ఉన్నాయి కదా, మొన్న కూడా ఇచ్చా కదా.
కాదు, ఐటమ్స్ అన్ని నువ్వే కదా కొనిచ్చేది?
అవును, నేనే.
లేదంటే ముసలిది సొంతంగా కొనుక్కొచ్చుకుంటాను పింఛన్ డబ్బులతో.
కాదమ్మా, నాకు కొబ్బరి నూనె అందుకు తెచ్చావా నువ్వు? సరుపులు కొబ్బరి నూనె, నేను షాంపూలు అందుకు నేను అడుగుతానా?
సరుకులు తీసుకురానా నేను? సబ్బులు తీసుకొని రానా?
ఎప్పుడు తెచ్చినావు?
సరుకులు తేలేదా నేను?
సరుకులు ఎప్పుడు? ఇప్పుడు 2 నెలలు అవుతుంది. నేను సరుకులు అడిగినా కొనుక్కొచ్చుకునేలేమ్మా ఉండాయిలే అన్నానా?
ఏంది 4000 లెక్కిచ్చా నువ్వు 2 సర్ఫ్ ప్యాకెట్లు కొనుక్కొచ్చినావా 10 రూపాయలవి?
ఓ, ఏంది ఎందుకు కదా?
ఒరే లడ్డు.
చేస్తున్నాడు లడ్డు, నిన్ను కావాలి
ఉండు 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 ఉండు.
వింటున్నాడు.
తాలింపు గింజలు కూడా నేనే కొనుక్కొచ్చిస్తా.
ఏంటి ఏంటి?
తాలింపు గింజలు కాంచి సకలం ఆయమ్మే కొనుక్కొచ్చి ఇచ్చాది.
నేను చెప్తాను, తాలింపు గింజలు చేస్తాను నేను. కొబ్బరి నూనె కానీ, షాంపూలు కానీ, అవి కంఫర్టర్లు కానీ అవి తెచ్చి
ఆల్రెడీ
చెప్పనా? నీకు విషయం చెప్పనా రాజు, షాంపూలు ఏమైందో తెలుసా? ఆమెకంటే 10 రూపాయల షాంపూలు తేవాలంట.
అట్లనా?
అందుకని నిన్ను నువ్వే కొనుక్కో అని చెప్పిన.
10 రూపాయల షాంపులు కొనేది కూడా నాకు చెప్తున్నావా?
సొర సొర అని తెచ్చుకుంటా.
ఒరే ఎంత లెక్కేసినా కూడా ఇక్కడ ఒరే వారానికి ఒకసారి బట్టలు ఉతుకుతాం, 10 రూపాయలు ఏరియల్ ప్యాకెట్ వేసుకుంటే.
వారానికి ఒకసారా?
సరే, 2 రోజులకు ఒకసారి ఉతికినా కూడా 15 పదులు వేసుకున్నా కూడా 150 రూపాయలు ఇది, 50 రూపాయలు షాంపూలు. రోజు తలస్నానం చేస్తావా? 3 రోజులకు 4 రోజులకు ఒకసారి చేస్తావు.
రోజు చేస్తామా?
మరి 4 రోజులకు ఒకసారి 10 రూపాయలు వేసుకుంటే సరే.
నీ కొడుకు రోజు 3 రోజులకు మూడు వాట్లు పోచ్చా? వారానికి మూడు వాట్లు.
సరే, అన్ని 10 రూపాయలు వేసుకునే 15 రూపాయలు నెలకి.
కొబ్బరి నూనె ఎంత అయితే అనుకున్నా 90 రూపాయలు.
లడ్డు కొబ్బరి నూనె కొనీలే లడ్డు నువ్వు?
నేను ఒకసారి చెప్పింది తీసుకొచ్చా, తర్వాత నుంచి నాకు చెప్పదు, ఆమె చెప్తే తీసుకొస్తా.
నేనే తెచ్చుకుంటాను.
నాకు తెలియదు
కాదు లడ్డు, ఈడ నేను
వీడు పెంచి లెక్క ఇది నాకు అన్ని గుద్దులాడుతున్నాడు వచ్చి మాట్లాడుతున్నాడు.
1500 నేను లెక్కించి పంపించే లడ్డు, ఈడ 350 రూపాయలు కరెక్ట్ 3 వస్తువులు తీసుకొచ్చింది లడ్డు, 3 4 మొత్తం కలిపి 750 నా బిల్లు.
అబద్ధం చెప్తున్నాడు చూడు.
దాంట్లో కూడా మళ్ళీ వాళ్ళు చెప్పి దొంగతనం చేయించుకుంటారు, ఇంకొక 100 200 ఎక్కువైనా మా మనోడు చూచాడని. హలో
వీడు అంతా మోసగాడు.
ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళ వేసుకుంటుందంట ఒక ఏటు.
ఆహా.
ఇంతకు ఏమైంది మీ అమ్మమ్మ?
మా అమ్మమ్మ ఏం లేదు, ఇసుకిస్తుంది, చంపేస్తా అని చెప్పా.
నువ్వు రా, మా అమ్మమ్మ కూడా చంపేస్తా ఇక్కడ దరిద్రం పోతే ఇద్దరిని కలిపి పూర్తి చేద్దాం.
అది రా. రా తల్లి, నాకు సొంత ఓకునే బాగుండు.
కాదు రే పెద్ద దుర్మార్గంగా తయారైన ఉండరా లడ్డు, వీడియో తెచ్చా.
బియ్యం లేకుండా చేస్తున్నా. ఈడ ఇస్తున్నాం.
సో ఇట్లాంటి దుర్మార్గులు అందరూ బయట పడుతుంటారు అప్పుడప్పుడు.
దుర్మార్గులు కాదు. అదే అసలు సబ్బులు కొనకని ఇప్పుడు 2 నెలలు అవుతుంది, నేనే తెచ్చుకుంటాను సరుపు సబ్బులు అన్నీ. మీరు తెచ్చిచ్చినారంట పాపం.
ఏమన్నా పనేనా? చిన్న పిల్లోని కాడి ఎవరన్నా పిల్లలకు లక్కేయడం చూసినా కానీ పిల్లల కాడ లక్క దొబ్బేసినా
అవురా చిన్న పిల్లోడు మా నాన్సి లెక్కల్లా మొత్తంగా దొబ్బేసి వీడు నాకు రాడు పడుతున్నా.
మరి
నే అట్ట లెక్క అడిగింటే నిన్ను నీకు ఇచ్చినప్పుడు ఆ?
ఏమని?
ఏం చేసినావురా లెక్క అని?
నేను నీ లెక్క మోసాలు చేయలేమా? నీ నీతికి నిజాయితీ ఉందేమా?
నీళ్ళక దొంగతనంగా లేదు.
అబ్బా, నీకు నేను ఇచ్చాడు బతికేది. నాదే 10 రూపాయలు పోతాది. ఒక్క సొమ్ము తగలను.
ఎవరు నీది 10 రూపాయలు? సరే, కోతులు వచ్చి తగులుతాయి, అన్ని లోపల పెట్టుకోగా చాలు.
మోసం మోసమైనా
కానీ రోజుకో వీడియో సరదాగా తీసి పెడతాం బా. ఏం కంటెంట్ కాకరకాయలు ఏమి ఉండవు.
కాకరకాయలు మంచి మంచి కాయలు పెట్టారమ్మా.
చూసేటోళ్ళందరూ మంచి మంచి కామెంట్లు పెట్టరు కొంచెం. కాదు మా, దయచేసి ఈ వీడియో చూసేటోళ్ళు ఈడ 10,000 మందిలో 10 మంది పనికిమాలినోళ్ళు ఉంటారు. 9,000 మంది 9,990 మంది మంచోళ్ళు ఉంటారు.
నీ ఎట్టోళ్ళు ఉంటారు చెడ్డోళ్ళు.
మంచోళ్ళు ఉంటారు మా, కాదు మా, మంచోళ్ళు ఉంటారు.
అదే
మీరందరూ కామెంట్లు పెట్టినారంటే ఆ 10 నెగిటివ్ కామెంట్లు నాకు కనపడకుండా పోతాయి అయ్యా. సో ఒక కామెంట్ పెట్టారు ఏదో ఒకటి, ఏం లేకపోతే మా ముసలిదాన్ని తిట్టుకుంటే పెట్టరు.
అది నన్ను తిట్టా పెట్టారమ్మా.
ముసలిదానికి పని లేదు పాట లేదు, పిల్లలకి ఆ డబ్బులు దొబ్బేచ్చండి దుర్మార్గురాలు.
ఏం పని లేదు, దొబ్బేచ్చండా.
ఈ నీ అమ్మ నాలుగేట్లు సావగొట్టరి.
ఒరేయ్, నీ కొడుకుకు రోజు నీళ్లు పోసి బువ్వ వంటలు చేసిన దానికి నాకు నెలకు 5,000 జీతం ఇవ్వాలి నువ్వు. నేను ఒప్పుకోను ఇప్పుడు ఉంటే నేనే చేసుకుంటాను సరుకులు.
సరే వద్దులే, నా కొడుకు రాత్రి నా కాడికి వచ్చాడు.
నేను రాని
నువ్వు రానియకుంటే మర్యాద ఉంటుంది, నిన్ను పోయి తెచ్చి పాసేస్తాం. నేనా వచ్చినాడు, వచ్చి నీకు నాయన కావాలన్నా అమ్మ కావాలన్నారా అన్నే. అంటే నాయనే కావాలంట.
బో
అది మళ్ళీ వాళ్ళ అమ్మ కాడికి వచ్చి వాళ్ళ అమ్మే కావాలని చెప్తాడు వాడు.
చెప్తాడు.
బా అతి తెలివిపరుడు, మంచి తెలివిపరుడు వాడు.
అస్సలు మసాలు. అబ్బా,
సరే బాయ్, బాగా వాగినామనుకుంటా 20 నిమిషాలు వచ్చింట దగ్గర దగ్గర సోది. 10, 15, 14 నిమిషాలు వచ్చిందంట. ఇంకా చాలే మరి, బాయ్ చెప్పు.
14 నిమిషాలు నిజాలే. బాయ్ బాయ్ అమ్మా.
బాయ్ బా, thank you. అదే కామెంట్ కూడా పెట్టరు మర్చిపోకుండా.
కామెంట్ కూడా పెట్టారమ్మా బాగా.
ఎందుకు వాళ్ళు నెగిటివ్ కామెంట్లు 4 ఉంటాయి, అయ్యే కనపడతాయి నాకు. వాళ్ళు మంచి వాళ్ళు అందరూ కామెంట్లు పెడితే కనపడకుండా పోతాయి.
అవు అవు, కాకుండా పోతాయి.
సరే మరి బాయ్ బా, లవ్ you.